Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం కట్టె పొంగలి ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కొబ్బరి చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ముందుగా నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఒక 2 గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. పెసరపప్పు ఒక 1 గ్లాస్ తీసుకున్నాను. ఇలా పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. ఫస్ట్ వేయించుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత బియ్యము పప్పు ఒక కుక్కర్ తీసుకొని అందులో వేసుకొని బాగా శుభ్రంగా కడిగి ఒక 2 సార్లు కడుక్కోవాలి. కడిగిన తర్వాత మనం ఇప్పుడు 3 గ్లాస్ అయిందనమాట మనకి. 2 గ్లాస్ రైస్, 1 గ్లాస్ పెసరపప్పు. 3 గ్లాసెస్కి 6 to 7 glasses water add చేసుకోవాలి. అది మొత్తం మనకి బియ్యము పప్పు రెండు బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు అందులో ఒక 5 to 6 పచ్చిమిర్చి, ఒక 1 టేబుల్ స్పూన్ మిరియాలు, కొద్దిగా జీలకర్ర, సాల్ట్ వేసుకొని విజిల్ పెట్టుకొని మనకి ఒక 4 to 5 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి చట్నీకి కావాల్సినవి చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కొబ్బరి, పల్లీలు వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం వేసి కొద్దిగా వేయించి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అన్నీ యాడ్ చేసి అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి కొబ్బరి చట్నీ అయితే. ఇది మనకి దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ వడలకి ఎందులోకి తిన్నా చాలా బాగుంటుంది. పుట్నాలు మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. ఇక్కడ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం పొంగలికి తాలింపు చూసుకుందాం. ఒక 1 table spoon, 1 to 2 table spoon ghee. మనము నెయ్యి ఎంత వేసుకుంటే టేస్ట్ అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, మిరియాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా కాజు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి రైస్ ఉడికిందా లేదా చూసుకుందాం. రైస్ పప్పు అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మీకు కావాలంటే వాటర్ యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఇంకొద్దిగా ఉడకనివ్వచ్చు. ఇప్పుడు నాకైతే నేను బాగా రుద్దాను, నాకు సరిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పోపు అందులో యాడ్ చేసేయడమే. చాలా సింపుల్గా టేస్టీగా త్వరగా అయిపోయే కట్టె పొంగలి అయితే రెడీ అయిపోయింది.
చూసి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. కొబ్బరి చట్నీ కూడా రెడీ అయింది. నేనైతే తాలింపు వేసుకోలేదు, మీరు కావాలంటే వేసుకోండి. వేడివేడిగా కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే మన కట్ట పొంగల్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టేస్ట్ అందరికీ వచ్చిన రెసిపీయే, ఇది నా స్టైల్ అంతే. Thank you friends, thank you for watching. Please subscribe చేసుకోండి.